హాయ్ ఫ్రెండ్స్, పరమశివుని గురించి మనకు తెలిసిన విషయాలు కొన్ని, తెలుసుకోవాల్సినవి మరి ఎన్నో. మరి మన కార్తీక పురాణంలో 16వ ప్రశ్న నుంచి 30వ ప్రశ్న వరకు వాటి ప్రశ్నలు సమాధానాలు తెలుసుకుందామా? మరి 16వ రోజు 16వ ప్రశ్న, కాశీయందు కొలువై ఉన్న పరమశివుణ్ణి ఏ పేరుతో పిలుస్తారు? కాశీ విశ్వేశ్వరుడు. దీని సమాధానం కాశీ విశ్వేశ్వరుడు, కాశీ విశ్వనాథుడు, ఇలా ఏదైనా. 17వ ప్రశ్న, అన్నవరం క్షేత్రంలో గుడిలో శివలింగాన్ని ప్రతిష్ఠించింది ఎవరు? ఈ వరకే మీకు అందరికీ తెలిసిపోయి ఉంటుంది ఫ్రెండ్స్ ఈ కథ కూడా. అంటే అన్నవరంలో సత్యనారాయణ స్వామి, రమాదేవి, పరమశివుడు ఒకటే పీఠం పైన కొలువై ఉంటారు. ఆ విగ్రహం ఎలా దొరికింది, ఎవరికి దొరికింది, ఎలా ప్రతిష్ఠించారు, ఇవన్నీ కూడా మీకు తెలిసిపోయి ఉంటాయి. సో అది ఎవరో కాదండి, రాజు ఇనుగంటి వెంకట రామరాయణ బహదూర్ ఇంకా ఈరంకి ప్రకాష్ రావు గారు. సో ఈ ఇద్దరి పేర్లో ఎవరి పేరు ఒక్కటి రాసినా కరెక్టే, రెండు రాసినా కరెక్టే అన్నమాట. 18వ ప్రశ్న, శివుని ధనస్సు పేరు ఏమిటి? పినాకము. 19వ ప్రశ్న, ఈ సృష్టిలో అన్నింటికంటే దేనితో శివునికి అర్చన చేస్తే అత్యంత త్వరగా ప్రసన్నుడవుతాడు? ఫ్రెండ్స్, దీనికైతే నిజంగా చాలామంది చాలా రకాలుగా ఆన్సర్స్ చెప్పారు, కానీ అసలు ఎవరికీ తెలియంది, అనుకోనిది, తెలుసుకోవాల్సినది విషయం ఏంటో తెలుసా అండి? దర్భ చిగుళ్ళండి. అంటే దర్భ ఫ్రెష్గా, అంటే ఎండిపోయింది కాదండి, ఫ్రెష్ దర్భ మొలుస్తుంది కదా దర్భ, ఆ దర్భ పైన కొన చిగుర్లు అనమాట. ఆ చిగుర్లతో ఆయనకి అర్చన చేస్తే అది తొందరగా ప్రసన్నుడవుతాడంట అండి. కొత్త విషయం తెలుసుకుందాం కదా. 20వ ప్రశ్న, పరమశివుని మెడలో ఉన్న పాము పేరు ఏమిటి? సో ఆయన మెడలో ఉన్న పాము పేరు వాసుకి. దీనికి సమాధానం వాసుకి. 21వ ప్రశ్న, ఈ అధ్యాయంలో పురంజయుణ్ణి కార్తీక వ్రతము ఆచరించమని చెప్పిన వ్యక్తి పేరు ఏమిటి? సమాధానం సుశీలుడు. 22వ ప్రశ్న, శివుని వాహనము పేరు ఏమిటి? సమాధానం నంది, నందీశ్వరుడు. 23వ ప్రశ్న, రామాయణంలో ఈశ్వరుని అంశగా మనం ఎవరిని భావిస్తాము? సో రామాయణంలో ఈశ్వరుని అంశగా హనుమంతుడండి, ఇంకెవరో కాదు. సో ఈశ్వరాంశ సంభూతుడే హనుమంతుడు అనమాట. ఇక్కడ రామాయణంలో ఏంటంటే రాముడు హనుమంతుడు హరిహరులు ఇద్దరు ముఖ్య పాత్రలు పోషించి మనల్ని కాపాడి రామాయణం మానవాళికి అంటే మనం ఎలా జీవించాలి అన్నదానికి ప్రత్యక్ష ఉదాహరణ అని కూడా చెప్తారనమాట. తర్వాత 24వ ప్రశ్న, బాటసారులు శివలింగాన్ని చూసి ఏ దిశ అని తెలుసుకోవాలి అనుకుంటే ఎలా తెలుసుకుంటారు? సో అంటే పూర్వకాలంలో ఇప్పుడంటే మనకి కాంపాస్ అవన్నీ ఉన్నాయి, కానీ అంతకుముందు అడవిలో ఎక్కువ ప్రయాణాలు చేసేవాళ్ళు. ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి పోవాలంటే పెద్దగా వాహనాలు కూడా ఉండేవి కావు. అప్పుడు పెద్ద శివాలయాలు, పురాతన శివాలయాలు వాటిని చూసారంటే, శివలింగాన్ని చూసారంటే ఏ దిక్కు ఏది అని తెలిసిపోతుంది అనమాట. అంటే శివుని పాణివట్టం ఎప్పుడే కానీ నార్త్ అంటే ఉత్తరం దిశకి చూపిస్తుంది అనమాట. సో పాణిపట్టం దిశని బట్టి మిగతా దిశలన్నీ కూడా అంచనా వేసుకొని వెళ్ళేవాళ్ళు అనమాట. ఎంత జ్ఞానం కదండి, పూర్వీకులు ఎంత ఆలోచించి కట్టారు, ఎలా ఇవన్నీ అనేసి. సో దీనికి ఆన్సర్ నార్త్ అండి, ఉత్తరం. 25వ ప్రశ్న, పరమశివుడు తన లింగ స్వరూపంలో శిరస్సు కిందికి కాళ్ళు పైకి ఉంటూ దర్శనం ఇచ్చే క్షేత్రం పేరు ఏమిటి? సో ఇక్కడ పరమశివుడు శిరస్సు కిందికి కాళ్ళు పైకి, నాకు తెలిసి మీకు అందరికీ ఎవరికి కథ కూడా తెలిసిపోయి ఉంటుంది అనుకుంటాను. అయితే ఒకసారి ఒక రాక్షసునితో యముడికి పోరాటం చేయాల్సి వచ్చిందట అండి. అయితే ఆయన ఓడిపోతున్నాడట. సో యముడికి ఏం చేయాలో అర్థం కాక కైలాసానికి వచ్చాడట. కైలాసానికి వస్తే పరమశివుడు శీర్షాసనంలో ఆయన యోగ తపస్సులో ఉన్నారట. అయితే అమ్మవారికి, అమ్మ నువ్వు యనమదుర్రు, దీని ఆన్సర్ ఎనమదుర్రు, ఎనమదుర్రుకు వచ్చి కొలువై ఉంటే నాకు శక్తిని ప్రసాదిస్తే నేను ఆ రాక్షసుని జయిస్తానమ్మా అని చెప్తాడట. అయితే అప్పటి కాలం ప్రకారం కుమారస్వామికి 3 నెలలట అండి. 3 నెలల బాలింతట పార్వతీదేవి అమ్మవారు. అయితే సుబ్రహ్మణ్య స్వామికి పాలు ఇస్తూనే ఈశ్వరుణ్ణి అలా పట్టుకొని వచ్చేసారంటండి అమ్మవారు. శక్తి స్వరూపిణి కదండి. సో వచ్చేసి అక్కడ అలా కొలువై ఉన్నారట. పరమశివుణ్ణి ఏమాత్రం డిస్టర్బ్ చేయకూడదు, నేను శక్తి ప్రసాదిస్తాను అని చెప్పి అభయం ఇచ్చి అమ్మవారు శివునితో సహానే నేను వస్తాను కిందకి, శివుడు లేకుండా నేను రాను అని చెప్పేసి శివుణ్ణి అలా తపస్సు చేసుకుంటే ఆయన తపస్సు ఏమాత్రం భగ్నం అవ్వకుండా ఆయన తీసుకొని వచ్చి శక్తిని ప్రసాదించారంటండి. అప్పుడు యముడు గెలిచాడంటండి. ఇది యనమదుర్రు అంటే ఈ స్థలం పేరు. దీని ఆన్సర్ యనమదుర్రు. 26వ ప్రశ్న, శివలింగానికి ఎన్ని ముఖాలు ఉన్నాయి? తత్పురుష, వామదేవ, అఘోర, సద్యోజాత, ఈశాన. సో ఇవండి శివలింగానికి 5 ముఖాలు. దీని ఆన్సర్ వచ్చేసి శివలింగానికి 5 ముఖాలు అండి. కొన్నిసార్లు కొంతమంది అసలు శివునికి ఏ వైపు నుంచి పూజ చేయాలి, ఎక్కడ బొట్టు పెట్టాలి, ఇలాంటి సందేహాలు కూడా ఉంటాయి. కానీ శివుడికి ఎప్పుడు ఎలా పూజ చేసినా ఆయన అంగీకరిస్తాడు అని చెప్పడానికి కూడా ఇది ఒక ముఖ్య ఉద్దేశం అన్నమాట. కానీ సాధ్యమైనంత వరకు మనకి చేతనవుతే మన ఇంట్లో అయినా సరే పాణిపట్టం నార్త్కి ఉండేలా చూసుకోండి.
27వ ప్రశ్న, జగద్గురువు ఆదిశంకరాచార్యులు గారు కైలాసము నుంచి సౌందర్య లహరితో పాటు ఇంకా ఏమి భూమికి తీసుకొని వచ్చారు? అయితే అమ్మవారు శంకరాచార్యులకి సౌందర్యలహరిస్తారు కదండి. ఇదంతా ఎప్పుడు జరిగిందంటే శంకరాచార్యులు గారి చివరి దశలో అనమాట. చివరి దశలో ఆయన శారదా పీఠాలు 5 శక్తి పీఠాలని ఇండియాలో స్థాపించారు. ఒక్కొక్క మూలకి ఒక్కొక్కటి వచ్చేలా స్థాపించారనమాట. అప్పుడు అమ్మవారు సౌందర్యలహరి ఇచ్చినప్పుడు అయ్యవారు స్వామి అంటే ఈశ్వరుడు 5 ఆత్మలింగాలు ఇస్తాడండి. సో ఈ 5 ఆత్మలింగాల్ని ఒక్కొక్క ఆత్మలింగాన్ని ఒక్కొక్క శక్తిపీఠంలో ప్రతిష్ఠ చేశారంటండి. సో ఈ ప్రశ్నకి సమాధానం 5 ఆత్మలింగాలు. 5 లింగాలు అని రాసినా ఓకే, ఆత్మలింగాలు 5 అని రాసినా ఓకే అండి. 28వ ప్రశ్న, పరమశివునికి అభిషేకం చేసేటప్పుడు వేదమునందు ఏ మంత్రాన్ని పఠిస్తారు? సో చాలా మంది చెప్పేశారండి రుద్రం. రుద్రం అని రాసిన కరెక్టే, నమకము చమకము అని రాసిన కరెక్టే. రుద్రంలోని ఇవి రెండు భాగాలన్నమాట, నమకము చమకము అనేది. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన పాయింట్ అండి, మనము విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం ఇవేమన్నా చదివితే ఇంట్లో గట్టిగా చదివినా అంటే చిన్న చిన్న తప్పులు పోయినా పర్వాలేదంటండి. కానీ రుద్రం నమకం చమకం మాత్రం ఏమాత్రం తప్పు లేకుండా మనకి నోటికి వస్తేనే బయటకు చదవాలట, లేకపోతే మనసులో చదువుకోవాలంటే ఇది ఒక టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. సో ఈ ప్రశ్నకి సమాధానం అయితే రుద్రం లేదా నమకము చమకము. 29వ ప్రశ్న, మహావిష్ణువికి అభిషేకం చేసేటప్పుడు వేదాలలో ఎటువంటి మంత్రాన్ని పఠిస్తారు? దీనికి సమాధానం పురుష సూక్తం అండి. పురుష సూక్తం చాలా మందికి తెలిసే ఉంటుంది కదా. ఈ మధ్య విష్ణు ఆలయంలోనే కాకుండా చాలా దేవుళ్ళకి అభిషేకం చేస్తున్నప్పుడైతే ఈ పురుష సూక్తాన్ని పఠిస్తున్నారనమాట. ఇంకా చివరిగా 30వ ప్రశ్న, పరమశివుడు నటరాజస్వామిగా కొలువై ఉన్న క్షేత్రం పేరు ఏమిటి? ఇది తెలియని వాళ్ళైతే ఎవరు ఉండరు అనుకుంటున్నాను. చిదంబరం ఫ్రెండ్స్. సో అక్కడ ఇప్పటికీ సాక్షాత్తు ఆ పార్వతీ పరమేశ్వరులు రాత్రిపూట గర్భాలయంలో ఇంకా కూడా అక్కడ నాట్యం చేస్తుంటారు. అక్కడ కొంతమందికి ఆ గజ్జల చప్పుడు అవి కూడా వినిపిస్తుంటాయి అని చెప్తారు ఫ్రెండ్స్. ఇదే కాదు, చాలా గ్రామాల్లో కానీ పొలిమేరలో అమ్మవార్లు తిరుగుతున్నట్టు చప్పుడు రావటం కొంతమంది చూసామని కూడా చెప్తుంటారు. ఎంతైనా దేవుళ్ళు చూడండి మన కోసం ఎప్పుడూ సదా కాపాడుతామనే అంటారు. సో మనకి చేతనైనంత మంచి వేరే వాళ్ళకి చేద్దాం, మనము హ్యాపీగా ఉందాం. ఓం నమః శివాయ.